భారతీయ జనతా పార్టీ చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ ప్రజా ఆశీర్వాద యాత్ర సోమవారం యాలాల మండలంలో జరిగింది. యాత్రలో భాగంగా రస్నం, పగిడ్యాల, బాగేపల్లి, రాఘవపూర్, కోగట్, లక్ష్మీనారాయణపూర్, అగ్గనూరు తదితర గ్రామాల్లో యాత్ర సాగింది. ఈ సందర్భంగా చేవెళ్ల బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ దేశం బాగుపడాలంటే బీజేపీ పార్టీ కమలం పువ్వు గుర్తుకి ఓటు వేయాలని కోరారు. దేశం ఈ పది సంవత్సరాల కాలంలో దేశం మోడీ ఆధ్వర్యంలో ఎంతో అభివృద్ధి చెందుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో యాలాల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా, జిల్లా బీజేపీ అధ్యక్షులు మాధవరెడ్డి, యాలాల మండల పార్టీ అధ్యక్షులు జంగం యాదగిరి, సంగం వెంకటేష్, అరుణ్ కుమార్, రజనీకాంత్, శ్రీకాంత్ రెడ్డి, బంటారం భద్రేశ్వర్, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అని పథకం పెట్టింది. పంట నష్టమైతే ఆ పంట ఆ మొత్తం నష్టాన్ని ఆ పైసలు ఇచ్చేది పథకం పెడితే ఇక్కడ రానియలేదు.
మన ముందుకు వస్తున్నాడు కాబట్టి మనమందరం కూడా దృష్టి సారించి ఎవరైతే కేంద్ర ప్రభుత్వం ద్వారా నరేంద్ర మోడీ ద్వారా మన గ్రామాలకు ఈ రోజు మన గ్రామాలలో ఇచ్చే రేషన్ బియ్యం కానివ్వండి, ఎన్ఆర్జిఎస్ రోడ్స్ కానివ్వండి, మీకు ఈ ఉపాధి పనిలో కల్పించే పైసలు ఇచ్చే ప్రభుత్వం ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం. కాబట్టి మనమందరం కూడా కొండ విశ్వేశ్వరరెడ్డి గారికి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీ తోటి గెలిపించి మనము వారిని ఆశ ఆశీర్వదించవలసిందిగా కోరుతూ.
గ్రామానికి పోతున్నా, బషీరాబాద్ బషీరాబాద్ అవతల పోతుంటే ఒక పెద్ద మనిషి పెద్ద మనిషి ఓ ముసలామె డెబ్బై ఏళ్ళు అనుకుంటా, ఆమె గుడికి పోతుంటే చేతి ఏదో బస్తా పెట్టుకొని పోతుంటే నేను నా బండి ఆపి ఆమెకు ఆ సంచి ఇస్తాను పోయినా. చూసింది ఆ సంచి మోడీ బొమ్మున్నది, గదే సంచి ఆమెకి ఇస్తాను పోయినా. అయితే ఇయ్యక మొదలు నేను అడిగిన, ఈయన ఎవరమ్మా అని అడిగిన. నా భుజం మీద చేయేసింది, నవ్వుతున్నది, బిడ్డ చెవులు వినబడతలేదు. అయితే నేను కింది కొంగి మళ్ళా గట్టిగా అడిగిన, ఈయన ఎవరమ్మా అంటే ఆ బియ్యం ఇచ్చినైనా కాదా అంటున్నది. ఈరోజు నలుమూలల యువకులే కాక పెద్ద మనుషులు, డెబ్బై ఏళ్ళ ముసలామెకు కూడా తెలుసు మోడీ అంటే.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.